ఎప్పటి వోలే సత్యాదేవిని కూడి విహారమునర్చుచుండు. కావున నేను సత్వరమే ఏగి వారిని దర్శించి నా కార్య సాఫల్యమునకు అంకురార్పణ గావించ. శ్రీకృష్ణుని డాయు కొలది నా కార్యమెట్లు పరిణమించునోయని నా మనంబు తహతహలాడుచుండు. ఆ సత్యభామ విధేయుండు సత్యభామ గర్వాపహరణమునకు సహకారియగున. అయినను నా బోట్లకు ఇట్లు శంకింపనగున. ఆ భక్తవత్సలుండు భక్తుల మనోరథంబు ఈడేర్పకుండున. ఆ సర్వగర్వాపహరణుండు సత్యభామ గర్వము అడంపకుండున. కావున నేను నిర్భయముగానేగి పూర్వం ఆలోచించిన విధంబున ఆచరించదగాక. నారాయణ నారాయణ. సత్యాదేవి తన ప్రాణేశుని సంపూర్ణానురాగంబు తన ఎడలే గలదని సపత్నులతో చీటికి మాటికి తగవులాడుచుండెను. అట్టి కలహమొకటి సమకూరినా సరియే, లేనిచో నేనే ఏదో ఒక విధమున కల్పించదగాక. కలహ కల్పనము నాకు వెన్నతో పెట్టిన విద్య కదా. నారాయణ నారాయణ. సత్యాదేవికి పుణ్యక వ్రతమును ఉపదేశించి సత్యభామను కూడా రుక్మిణింపోలే భక్తురాలుగా నునర్చద. పారిజాత వృక్షమును స్వర్గపురమునకు చేర్చద. శచీదేవికి ఆనందము చేకూర్చద. నా మనోరథంబు ఈడేర్చుకునియదా. దేవ నందనందన, నిన్ను నమ్మిన వారికి ఏమి కొరత తండ్రి? దుర్వాసునస్త్రంబు త్రుంపగా నిను వేడు అంబరీష్.